రాజధాని అమరావతి నగరానికి రవాణా పరంగా, అభివృద్ధి పరంగా ఎంతో కీలకమైనటువంటి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం లభించడం పట్ల ఈ ప్రాంత ప్రజానీకం హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 5 జిల్లాలు అంటే కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, అదేవిధంగా ఏలూరు, పల్నాడు జిల్లాలకు చెందినటువంటి దాదాపు 90 గ్రామాల గుండా ఈ రోడ్డు నిర్మాణం అనేటువంటి చేపట్టనున్నారు. 189 కిలోమీటర్ల మేర 6 వరుసల ఎక్స్ప్రెస్ వే నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అయితే ఈ ఔటర్ రింగ్ను ఇప్పటికే విజయవాడ పడమర బైపాస్ రోడ్డుకు అనుసంధానం చేయాలని కేంద్రం సూచన చేసింది. ఈ రోడ్డు నిర్మాణంతో రాజధాని అమరావతితో పాటు ఈ రోడ్డు అనుబంధంగా ఉన్నటువంటి ప్రాంతాలు మాత్రం పూర్తిగా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లోని ఉయ్యూరు, పొట్టిపాడు, గన్నవరం, మైలవరం, ఆగిరిపల్లితో పాటు గుంటూరు జిల్లాలోని మేడికొండూరు, పొత్తూరు, నాడకోడూరు, నందిగామ ప్రాంతాల్లో దాదాపు 7 చోట్ల ఈ బైపాస్ రోడ్డు అనేటువంటి జాతీయ రహదారులను క్రాస్ చేయనున్నది.